Welcome to Rajesh Kokkara YouTube channel.
Mahesh Media.
ముండ్లమూరు మండలం ఈదర గ్రామంలో గొట్టిపాటి లక్ష్మి భర్త లలిత సాగర్ గారు, ఆరవశెట్టి పాపారావు గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి తనయులు మాగుంట రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో ముండ్లమూరు మండలం ఈదర గ్రామంలో వైసీపీని వీడి యాభై కుటుంబాలు టీడీపీలో చేరడం జరిగింది. ముండ్లమూరు మండలంలో కూడా చూస్తూ ఉంటే టీడీపీకి గట్టి బలం ఉందనుకోవచ్చు. ఈదర గ్రామంలో యాభై కుటుంబాలు లలిత సాగర్ గారు, మాగుంట రాఘవరెడ్డి గారు ఆధ్వర్యంలో టీడీపీలో చేరడం జరిగింది. అదేవిధంగా లలిత సాగర్ గారు మాట్లాడుతూ, అభివృద్ధి చేసి దర్శి నియోజకవర్గాన్ని చూపిస్తాము, గొట్టిపాటి లక్ష్మి గారి ఆధ్వర్యంలో డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటుందో కూడా చేసి చూపిస్తాము. ఈదర గ్రామానికి తాగునీరు, సాగునీరుతో పాటు సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు కూడా వేపించి టీడీపీ హయాంలోనే అభివృద్ధి జరిగిందని కూడా మీకు తెలియజేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మాగుంట రాఘవరెడ్డి గారు కూడా మాట్లాడుతూ, మీరు ఇదే ఉత్సాహంతో మే నెల పదమూడో తారీఖు వరకు ఉండి గొట్టిపాటి లక్ష్మి గారిని ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని టీడీపీలో ఎంఏ ఎంపీగా గెలిపించాలని కోరడం జరిగింది. ఈ ముగ్గురు ఆధ్వర్యంలో యాభై కుటుంబాలు కండవాలు కప్పుకొని టీడీపీలో చేరడం జరిగింది. కండవాలు కట్టి లలిత సాగర్ గారు టీడీపీలోకి ఆహ్వానించడం కూడా జరిగింది.